చిత్తూరు జిల్లా పూతలపట్టు మండల కేంద్రంలో సాయి స్టూడియో విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో దగ్ధమైన విషయం తెలిసిందే. ఈ క్రమంలో చిత్తూరు ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ అధ్యక్షులు గణేష్ పరామర్శించి మాట్లాడుతూ, మా అసోసియేషన్ తరపున ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా ముందుంటామని తెలిపారు. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం రోజున ఈ సంఘటన బాధాకరమన్నారు. చిత్తూరు ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ అన్ని విధాలా ముందుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో vice president Prakash, secretary SLV Shankar, Lokanath, Raju, Puthalapattu photographer Ramana తదితరులు పాల్గొన్నారు.
డిజిటల్ స్టూడియో మన ఓనరు మన దాము గారు, అతని స్టూడియో నిన్న షార్ట్ సర్క్యూట్ అయ్యి మొత్తం లోపల అన్ని కాలిపోయింది. మేము చాలా చింతిస్తున్నాము. సిపిఏ తరఫున చాలా బాధాకరంగా ఉంది. మేము అతనికి ఎప్పుడు సపోర్ట్గా ఉంటాము. అతను మన ఎమ్మెల్యే దగ్గరికి గారికి వెళ్ళినా కూడా మన ఆయనతో పాటు ఉండి మనం ఏం చేయాలో మనం అందరం కలిసి, సభ్యులంతా కలిసి ఆయన తోడుగా ఉంటాము. ఆయనకి ఎలాంటి హెల్ప్ కావాలన్నా సిపిఏ తరఫున, చిత్తూరు ఫోటో వీడియోగ్రాఫర్ తరఫున ఆయన తోడుగా ఉండి ఆయనకి హెల్ప్ చేస్తాం మేము.
ఫోటోగ్రఫీ దినోత్సవం రోజు చాలా బాధాకరము. పూతలపట్టు సాయి డిజిటల్ స్టూడియో సర్క్యూట్ వల్ల సిస్టము ప్లస్ లైట్లు అన్ని డ్యామేజ్ అయిన వల్ల చాలా బాధాకరము. మేము సిపిఏ తరపున, చిత్తూరు యూనియన్ తరపున అందరూ చాలా సహాయ కార్యక్రమం అందిస్తున్నాం.